ప్లేట్లెట్ తగ్గిపోతే అది ఎక్కించడానికి మరి ఇప్పుడు ఎంత అవుతుందో తెలీదు, ఒక 5 ఏళ్ల క్రితం మాత్రం 30,000,
70,000 పైన అవుతుందండి.
70,000 అవుతుందా?
పైనే.
సో ప్లేట్లెట్ ఎక్కించడానికి ఇంత ఖర్చు అవుతుంది. పవిత్ర 1,00,000 రూపాయలు చెప్తుంది, వేల కూడా కాదులేండి, ఎంత ఉందో అవుతున్నా. ప్లేట్లెట్ ఎక్కించి కూడా అంత ఖర్చు అవుతుంది. దీనికి చిన్న పరిష్కారం ఏంటంటే, ఈ పరిష్కారం నేను కనుక్కోలేదు, ఇది గురువుగారి దగ్గర నుంచి వచ్చింది. ఈ గురువుగారు ఎవరో కూడా నాకు తెలియదు. సుమారుగా ఒక 1000 సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న విషయం నా దగ్గరకు వచ్చింది, నేను దాన్ని దీనికి ఉపయోగించాను. మళ్ళీ ఇది నేనే కనుక్కున్న విషయం కాదు, ఇది గురువుగారు ఎవరో కనుక్కున్నారు. ఏ 11వ శతాబ్దంలోనో 12వ శతాబ్దం 10వ శతాబ్దంలో కనుక్కున్న గురువుగారు ఆయన తయారు చేశారు ఒక విషయం. ఆ తయారు చేసింది నాకెవరో చెప్పారు, నేను అది చేసిన తర్వాత అసలు దీని ప్రయోజనం ఏంటని నేను ధ్యానం చేస్తే ఈ ప్రక్రియ వచ్చింది. దీనికి ఏం చేయాలంటే పరమాన్నం ఉండాలి. పరమాన్నం ఎట్లా ఉండాలి? ముందు అన్నం ఉడకబెట్టాలి. అది ఉడికేటువంటి సమయంలో కాగబెట్టిన పాలు పోయాలి, పచ్చి పాలు పోయద్దు. పచ్చి పాలు పోతే మళ్ళీ అది పొంగుతుంది, ఇంకో అరగంట లేట్ అవుతుంది. పాలు కాగబెట్టి ఆ అన్నంలో పోయాలి. పాలల్లో ఈ అన్నం ఉడికిన తర్వాత దాన్ని పొయ్యి నుంచి దించి కింద పెట్టాలి. ఈ అన్నానికి ఎంత బెల్లం కావాలో అంత బెల్లం మూకుళ్ళో వేసుకుని పాకం పట్టాలి. తక్కువ నీళ్ళు పోసి పాకం పట్టాలి. అది పాకం బాగా చిక్కగా వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం వేసి ఈ పాకాన్ని ఆ అన్నంలో కలపాలి. ఈ పాకాన్ని అన్నంలో కలపాలి. ఇట్లా కలిపినది పాయసాన్నం. దీన్ని మనం మన ఇంట్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడు, శివుడో అమ్మవారో కృష్ణుడో ఎవరైతే వాళ్ళు, ఆ భగవంతుడికి ఇది నైవేద్యం పెట్టారు. అప్పుడు ఇది అమృతం. ఈ అమృతాన్ని ఎవరికైతే ప్లేట్లెట్ తగ్గినాయి, డెంగ్యూ వచ్చింది, జ్వరంలో ఉన్నాడు, ప్లేట్లు తగ్గిన వాళ్ళకి పొద్దున పూట కనీసం ఒక 5 చెంచాలు, సాయంత్రం ఒక 5 చెంచాలు ఇలా ఇస్తే 5 రోజుల్లో ప్లేట్లెట్ మామూలు. ఆయన తినలేకపోయినా 3 చెంచాలు పొద్దున, 3 చెంచాలు సాయంత్రం. అయితే పొద్దున వండిన పరమాన్నం జాగ్రత్త చేసుకుని సాయంత్రం కూడా వాడుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం వండక్కర్లా, అంతా తక్కువ. 3 చెంచాలు 5 చెంచాలు వండడం కష్టం కాబట్టి ఒక పిడికెడు బియ్యం వండి పొద్దున 3 చెంచాలు, సాయంత్రం 3 చెంచాలు. ఇంట్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడు పెట్టి దీన్ని అమృతం అంటారు. అప్పుడు ప్లేట్లెట్లు పెరిగిపోతాయి.